నా పేరు బరియల్ అరుణజ్యోతి, మాది కరివేన, ఆత్మకూరు మండలం మాది. మే నెల ఆరవ తేదీన మా నాన్నని గొల్ల మహేష్ అనే వ్యక్తి గుండెలపై గట్టిగా కొట్టడం వల్ల చనిపోయాడు మా నాన్న అక్కడికక్కడే. ఇది జరిగిన తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీ మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్కి, అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళు మీరు ఈ టైం అప్పుడు రాకూడదు అని చెప్పి మమ్మల్ని పంపించారు. మళ్ళీ రిటర్న్ వెనక్కి తీసుకొని కంప్లైంట్ మా ద్వారా తీసుకున్నారు. తీసుకొని రేపు రాపోండి అని చెప్పారు మాకు. మళ్ళీ ఇరవై తొమ్మిదవ తేదీ మాకు ఫోన్ చేసి పిలిపించారు. పిలిపించి మేము వెళ్తే అక్కడ వాయిస్ రికార్డ్ చేసుకున్నారు డిఎస్పీ సారు. మా అమ్మతో ఫస్ట్ చేయించుకున్నారు, తర్వాత నెక్స్ట్ నాతో వాయిస్ రికార్డ్ సపరేట్ సపరేట్ చేయించుకున్నారు. సరేమ్మా మేము మళ్ళీ రేపు వస్తాము అని చెప్పి చెప్పారు. ముప్పైవ తేదీ మా పొలం దగ్గరికి విచారణకు వచ్చారు D S P sir, C I Ramu sir వచ్చారు. అతని బృందంతో పాటు అందరూ వచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత విచారణ చేశారు. చేసి సరే మేము కేసు కడతాము, మీరు స్టేషన్ దగ్గరికి రావాలి అని చెప్పారు. అక్కడి నుంచే పోలీ పోలీస్ వాళ్ళు అక్కడ గొల్ల మహేష్ అనే వ్యక్తిని వాళ్ళ జీప్ ద్వారానే తీసుకొని వెళ్ళారు పోలీస్ స్టేషన్ వరకు. మీరు కూడా రావాలమ్మా, మీరు ఫిర్యాదు ఇవ్వాల్సి వస్తుంది అని అంటే మేము కూడా వెళ్ళాము. వెళ్ళి స్టేషన్ దగ్గర ఫిర్యాదు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత నువ్వు ఇవ్వకూడదు, మీ అమ్మ ఇవ్వాలి అని చెప్పారు. మా అమ్మ ఇచ్చారు. మా అమ్మ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇది కాదు అది అని అని చెప్పి అన్ని కొట్టివేతలు చేసి మూడు సార్లు రాపించుకున్నారు. మూడు సార్లు సరే అని రాసి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఐదు ఆరు అవుతుంది సుమారుగా ఐదు ఆరు గంటలు ఆ సమయంలో మమ్మల్ని అక్కడే నిలబెట్టి కూర్చోబెట్టి, సరే అమ్మా మాకు రెస్ట్ లేదు, మానాడికి వెళ్ళొచ్చాము మేము, మీకోసమని వచ్చాము అని చెప్పారు. మాకు డిఎస్పీ సార్ రెస్ట్లో ఉన్నారు, మీరు వెళ్ళండి, మీరు రికార్డ్ చేస్తాము, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము అని చెప్పారు. చెప్పి మమ్మల్ని మాయకిచ్చి మమ్మల్ని పంపించారు. మీరు లేడీస్ ఇంతవరకు ఉండకూడదు అని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్ళాము. మాకు ఇంతవరకు ఎఫ్ఐఆర్ కాపీ అయినట్టు మాకేం మెసేజ్ రాలేదు, ఏం రాలేదు. ఏమైంది అని ఆర్టీఐ యాక్ట్ వేసాము మేము. ఆర్టీఐ యాక్ట్ వేస్తే కూడా మీరు స్టేషన్కి రాలేదు, ఫిర్యాదు ఏమి ఇవ్వలేదు మాకి అని చెప్పారు. సరే సార్ మేమేం రాలేదు అంటున్నారు కదా అని చెప్పి మేము సీసీ ఫుటేజ్ అడిగితే కూడా సీసీ ఫుటేజ్ కాలిపోయినాయి, భారీ వర్షాలు, కోతులు అవన్నీ వైర్లు చింపేశాయి అని చెప్పారు. సరే అని చెప్పి మేము మళ్ళీ ఆర్టీ యాక్ట్ వేసాము. వేసిన తర్వాత సారు నంద్యాల జిల్లా నుంచి మాకు ఒకటి వచ్చింది, నోటీస్ వచ్చింది, మీ హియరింగ్ ట్వంటీ ఫోర్త్ ఉంటుంది అని చెప్పారు. ట్వంటీ ఫోర్త్న మేము వచ్చాము. మే నెల ఇరవై ఎనిమిదో తేదీ మేము కంప్లైంట్ ఇచ్చాము. ఆ కంప్లైంట్ తీసుకొని మళ్ళీ థర్టీన్త్న మే థర్టీన్త్న మళ్ళీ మాతో మళ్ళీ కంప్లైంట్ రాపించుకున్నారు. అది కాదని చెప్పి రెండు నెలల తర్వాత మాకి ఎఫ్ఐ అప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా రెండు నెలల తర్వాత తప్పుగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అది కూడా అనుమాన మృతి కింద మృతి అయినట్టు తప్పుడుగా కేసు కట్టారు. అది ఎందుకు అట్లా అయిందో మాకైతే తెలియదు. ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టకుండా అనుమానాస్పద మృతి కింద కేసు కట్టారు.